హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ క్లైమేట్ చూసారా ఎంత సూపర్గా కూల్గా ఉందో. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఇంకొక విషయం అండి, నా వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేసి మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి. సపోర్ట్ ఎలా ఇవ్వాలనుకుంటున్నారో ఏం లేదండి, జస్ట్ వన్ లైక్ ఇచ్చేసి వీడియోకి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీ సపోర్ట్ మాకైతే అందుతుంది. ఇంకా వర్షం పడుతుందండి ఫుల్గా. వర్షం పడుతుందన్నందుకు పడుతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలా లేకపోతే బట్టలు ఆరవని బాధపడాలా నాకైతే అస్సలు అర్థం కాలేదండి. ఇప్పుడు మీరైతే వీడియోలో చూసింటేనే మీకు అర్థమైపోతుంది. పిల్లలైతే యాజ్ యూజువల్ స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడేమో వర్షం పడలేదు. సరే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంట్లో వర్క్స్ ఉంటాయి కదా అని సరే వర్క్ చేసుకుందామని ఫస్ట్ అయితే బట్టలు అయితే మిషన్లో వేసేసాను. ఇంకా బట్టలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఆరేద్దాం అనేటప్పటికీ ఫుల్గా వర్షం అయితే పడిపోయిందండి. ఇంకేం చేద్దాం, ఇంకా మా హాల్లోనే రెండు దారాలు అయితే కట్టేసి ఇలా అన్ని బట్టలు అయితే ఆరబెట్టేశాను. ఇంకా దారం పైన అయితే సరిపోలేదు. ఇంకా సోఫా పైన, చైర్ పైన, టేబుల్ పైన ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడంతా బట్టలు ఆరేసేసానండి. ఇంకా ఇంకా వర్షం కోసం చూసుకున్నామంటే బట్టలు అయితే పాడైపోతాయి కదండి. సో హాల్లో అయితే ఈ విధంగా ఆరబెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే మేము చెప్పాం కదండి వీక్లీ త్రీ డేస్ అయితే నాన్ వెజ్ తింటామని. సో ఇవాళ వీక్లో ఫిష్ అయితే తీసుకొచ్చేసాము. ఇంకా ఈవినింగ్ అదే లంచ్కి అయితే రైస్, రసం, ఫిష్ కర్రీ అయితే చేసేసానండి. బయట వర్షం పడుతూనే ఉంది. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. సడన్గా ఆ కూల్ క్లైమేట్కి బజ్జీస్ అయితే తిందామనిపించింది. ఇంట్లోనే చేద్దాం అనుకున్నా కానీ సడన్గా తినాలనిపించింది. ఇంకా అంత టైం అయితే లేదు. సో బయట నుండి అయితే మిరపకాయ బజ్జీలు అయితే తెప్పించుకున్నాము, తింటున్నాను. ఇంకా బజ్జీ అయితే బాగుంది కానీ భయంకరమైన కారం ఉందండి. అంత కారం ఉన్నా కానీ నాకు మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం. ఇంకా మీకు కూడా బయట వెదర్ కూల్గా ఉంటే హాట్గా ఏం తినాలనిపిస్తుందో కింద కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ చూసారా మా చిన్న పాప స్కూల్ నుంచి వచ్చి అస్సలు ఫ్రెష్ అవుతుందో లేదో, యూనిఫామ్ కూడా చేంజ్ చేయదు. రాగానే మా లియోతో అయితే ఆడుతూ ఉంటుందండి. చూసారా ఎలా ఆడుతుందో. ఇంకా నైట్ అయితే మా పాపకైతే, పెద్ద పాపకి ఫిష్ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం అండి. తనకి ఫిష్ తినదు కానీ ఫిష్ కర్రీ అయితే తింటుంది. ఇంకా చూసారు కదా మీరే తన ఎక్స్ప్రెషన్ సూపర్గా ఉందంట. ఇంకా పిల్లలు వచ్చేది ఇంటికి రావడానికి ముందే ఇల్లంతా నీట్గా ఇలా సర్దేస్తానండి. ఇంకా వాళ్ళు వచ్చి ఆడుకోవడానికి ఇబ్బంది లేకుండా ఇంకా ఇల్లు అయితే అలా నీట్గా సర్దేశాను. ఇంకా పాప అయితే రైస్ తినేసి సూపర్గా ఉందని చెప్పింది. ఇంకా డిన్నర్ అయితే కూడా ఏం చేయలేదండి నేను. ఫిష్ కర్రీ ఉన్నింది కదా, ఫిష్ కర్రీ ఉంటే దోశ, ఇడ్లీ లేదంటే రైస్ ఇలా అడ్జస్ట్ అయిపోతుంది. మీకు తెలుసు కదండి, నా వ్లాగ్స్ అయితే కంటిన్యూగా చూస్తే మీకు అర్థమవుతుంది. నేను లంచ్లో ఏం చేస్తానో ఒక్కొక్కసారి డిన్నర్కి కూడా అదే సర్దేస్తాను. మీరు కూడా ఎంతమంది నాలాగా లంచ్లో చేసిందే డిన్నర్కి కూడా అడ్జస్ట్ చేసేస్తారో కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మీకు లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, చూపించాను కదండి హోమ్ మేడ్ గరం మసాలా ఐటమ్స్. ఈ ఐటమ్ ఇంకా కొంచెం టైం ఉంటే సరే ఇంకా ఇవాళైతే మసాలా రెడీ చేసేద్దాం అన్నట్టుగా ఇంకా ఐటమ్స్ అన్నీ లో ఫ్లేమ్లో వేయించి తీసుకోవాలండి. ఇంకా వీడియోలో చూపించినట్టుగా పౌడర్ అయితే చేసేసుకున్నామంటే హోమ్ మేడ్ గరం మసాలా అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఫ్రూట్స్ అండి, ఇంకా వీక్లీ స్నాక్స్ పిల్లలకి ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చేసారు హస్బెండ్. ఇంకా ఆ ఫ్రూట్స్ని అన్నీ వాటి వాటి ప్లేస్లో అయితే ఆర్గనైజ్ అయితే చేసి పెట్టేశాను. హోమ్ మేడ్ గరం మసాలా అన్నాను కదండి, ఇంకా గరం మసాలాని ఓన్లీ నాన్ వెజ్కే కాదండి, నేను వెజ్కి కూడా యూస్ చేస్తాను. ఇంకా కుర్మా, పొటాటో కుర్మా, అలా వెజిటబుల్ కుర్మా ఎందులో వేసినా కానీ సూపర్గా ఉంటుంది టేస్ట్ హోమ్ మేడ్ గరం మసాలా. ఇంకా ఇక్కడైతే గిన్నెలు అయితే కడుగుతున్నాను. ఇంకా మీతో ఇవాళ ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలండి. నాకైతే ఒక మెసేజ్ అయితే వచ్చింది, ఏంటి ఇంట్లో పనులే పెడుతున్నావు వ్లాగ్లో అలా, ఇంకా హౌస్ వైఫ్స్ అంటే ఏం పనులు ఉంటాయండి, ఇంట్లో పనులే కదా. ఇంకా గిన్నెలు కడగడం, ఊడ్చడం, తుడవడం, వంట చేయడం ఇవే కదండి. ఇంకా వ్లాగ్ కోసం బయట అయితే వెళ్ళలేం కదా. బయటికి వెళ్ళినప్పుడు కూడా వ్లాగ్స్ అయితే తీస్తానండి. నా వీడియోస్ మీరు కంటిన్యూగా చూడండి. నేను బయటికి వెళ్తే ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో పనులే కదండి చేసుకుంటాము. మీరు వీడియోలో చూసేది ఫైవ్ మినిట్సేనండి. ఇంకా వీడియోలో షూట్ చేయకుండా ఇంకా చాలా పనులు అయితే ఉంటాయి. మార్నింగ్ పిల్లల్ని లేపి రెడీ చేసి టిఫిన్లు చేసుకొని, ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత స్నాక్స్ చేసి ఇచ్చి, ఇంకా నైట్ డిన్నర్ తర్వాత గిన్నెలు పడతాయి అవి. ఇంకా రోజులో మూడు సార్లు గిన్నెలు అయితే తోముతామండి. మీకు ఇటు చూపించేది కొంచెమే, వీడియో లెంత్ అవుతుందని ఫుల్గా కట్ చేసేస్తాను. అంత పని ఉంటుందండి ఇంట్లో. ఎప్పుడు ఇవే పనులా అని మెసేజ్ వచ్చిందా, కొంచెం హర్టింగ్ అనిపించింది. ఇంకా అంతే కదండి, ఇంట్లో అంటే ఇంట్లో పనులే చేసుకోవాలి. ఇంకా నే ఇది వ్లాగ్సే అంతే కదండి, నేనేం చేస్తానో డే రొటీన్లో అది మీకు చూపించాలనుకుంటున్నాను అంతే కదా. ఇంకా నా వీడియోస్ అయితే ఈ నా వీడియో ఈ రోజుకి ఈ వ్లాగ్ ఇంతేనండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe, comment కూడా చేసేయండి. అదే ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ ఉన్నా లేకపోతే వీడియో ఎలా అనిపించింది, వ్లాగ్ ఎలా అనిపించింది అన్నది కింద కామెంట్ చేసేయండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.